LB Nagar నియోజకవర్గం బిఎన్ రెడ్డి డివిజన్లోని RS car decors shop 13వ వార్షికోత్సవం పురస్కరించుకుని షాప్ ఓనర్ శ్రీకాంత్ రెడ్డి, రమేష్ రెడ్డి అధ్యక్షతన 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ వేద పండితులు మెల్లూరి నవీన్ శర్మ హాజరై జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. ఈ సందర్భంగా మెల్లూరి నవీన్ శర్మ మాట్లాడుతూ, రాజ్యాంగం అమలులోకి వచ్చి 76 సంవత్సరాలు అయినా రాజ్యాంగం యొక్క ఉద్దేశం మరియు రాజ్యాంగ స్ఫూర్తినే ఈ దేశ ప్రజలను ఇంకా సంఘటితంగా, ఐక్యంగా ఉంచగలిగిందన్నారు. సమాజంలో ఆర్థిక, సామాజిక, రాజకీయ అంశాలలో వస్తున్న మార్పులకు అనుగుణంగా కొత్త చట్టాలను చేసుకున్న, రాజ్యాంగానికి సవరణలు చేసుకున్న రాజ్యాంగ స్ఫూర్తికి లోబడే జరుగుతుందని, అందుకే ఇంకా రాజ్యాంగం గొప్పగా వర్ధిల్లుతుందని, వర్ధిల్లాలని కూడా నవీన్ శర్మ తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీకాంత్ రెడ్డి, రమేష్ రెడ్డి, రాజేందర్ రెడ్డి, అశోక్, ప్రణయ్ రెడ్డి, కోటి, అనిల్, భానుప్రకాష్ రెడ్డి, దత్తు, నవీన్, మల్లేష్, ప్రవీణ్ కుమార్, సాయిరెడ్డి, ప్రవీణ్, దయాకర్ రెడ్డి, నందునాయక్ తదితరులు పాల్గొన్నారు.
స్వతంత్ర భారత్ మాతాకి జై. ఈరోజు మనము RS car decors వారి ఆధ్వర్యంలో, మిత్ర బృందం వారి ఆధ్వర్యంలో 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలను మనం జరుపుకుంటున్నాము. ఎంతోమంది దేశ ప్రజల త్యాగాల ఫలితంగా మనకు ఆగస్టు 15, 1947వ సంవత్సరం రోజు స్వాతంత్రం సిద్ధించింది. ఏ ప్రజాస్వామిక దేశానికైనా రాజ్యాంగం అవసరం కనుక ఈ రాజ్యాంగం మనకు స్వేచ్ఛనిస్తుంది. ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా, ఇంత ప్రశాంతంగా, ఇన్ని లాభాల చేత మనం ఈరోజు బ్రతకగలుగుతున్నామంటే కేవలం రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులు మాత్రమే. అయితే మనకు స్వేచ్ఛ వచ్చింది, రాజ్యాంగం వచ్చిందని చెప్పి ఒకానొక వ్యక్తి అట రోడ్డు మీద ఒక పెద్ద కర్ర తీసుకొని ఇట్లా తిప్పుకుంటూ అందరికీ తగిలించుకుంటూ పోతున్నాడట. కొంతమంది చూసి దెబ్బలు తగిలినా కూడా వీడు పిచ్చోడు కదా అని వదిలేసిరట. కొంతమంది భరించిరట. ఇక కొంతమంది ఉండి, నాయనా ఎందుకు ఇట్లా కర్రను తిప్పుకుంటూ పోతున్నావు నువ్వు, రోడ్డు మీద అందరు తగులుతుంది కదా అంటే, నాకు రాజ్యాంగం స్వేచ్ఛనిచ్చింది, నా ఇష్టం వచ్చినట్టు బతకొచ్చు అన్నాడట. స్వేచ్ఛ అంటే ఇతరులకు దెబ్బ తగిలేది కాదు, ఇతరుల మనస్సులు గాయపరిచేది కాదు, ఇతరులను నొప్పించకుండా నీవు సుఖంగా బ్రతికేది స్వేచ్ఛ. అదే రాజ్యాంగం ఇచ్చింది. స్వతంత్ర భారత్ మాతాకి జై. ఈరోజు మనము ఈ ఆర్ఎస్ బృందం వారి ఆధ్వర్యంలో, ఆర్ఎస్ అంటే రమేష్ రెడ్డి, శ్రీకాంత్ రెడ్డి కాదు, ఇక్కడున్న మేమంతా కూడా ఆర్ఎస్ బృందమే. 13వ యానివర్సరీ 13వ వార్షికోత్సవాన్ని జరుపుకుంటున్నామంటే ఒక కుటుంబంలో ఇద్దరు అన్నదమ్ములే ఇవాళ రేపట్ల కలిసిమెలిసి ఉండేటువంటి స్థితి లేదు. మరి 13 సంవత్సరాలుగా అది జనవరి 26వ తేదీనే యానివర్సరీ అంటే దేశం మీద ప్రేమ, దేశం మీద ప్రేమ ఉన్నోనికి కుటుంబం మీద ఉంటుంది, సమాజం మీద ఉంటుంది, అన్నిటి మీద ఉంటుంది. కనుక ఇద్దరు వ్యక్తులైనప్పటికీ కొంతమంది సమూహంగా ఈ ఆర్ఎస్ డెకర్స్ని ఏర్పాటు చేసి 13వ యానివర్సరీ రోజు ఒకరి మాటలు ఒకరు ఎప్పుడు విజయవంతమైతే మనం ముందుకంటే అనంతమైన శక్తి, అచంచలమైన ధైర్యము, ఉరకలెత్తే ఉత్సాహము, అపరిమితమైన సహనం ఉన్నప్పుడు మనం ముందుకు వెళ్తాం. మరి వీరిద్దరిని చూస్తే ఎప్పుడు కూడా కోప్పడరు, ఎప్పుడు కూడా సహనం చేత ఇతరులు ఏం చెప్పినా విని వారికి నచ్చింది చేసుకుంటూ ఇంతమందిని కలుపుకుంటూ ఈరోజు ఈ సమాజంలో గుర్తింపు తెచ్చుకొని బ్రహ్మాండంగా ముందుకు పోతున్న ఆర్ఎస్ మిత్ర బృందానికి 76వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా మా అందరి తరపున, రేణుకా రాజరాజేశ్వర పీఠం తరపున శుభ అభినందనలు, ధన్యవాదాలు.
భారత్ మాతా కీ జై. దేశ ప్రజలందరికీ RS car decors తరఫున 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
భారత్ మాతా కీ జై. Happy Republic Day.